హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్గా చంద్రబాబు నాయుడు గారికి కంగ్రాచులేషన్, ఎందుకంటే మన ఆంధ్రాకి సీఎం అయ్యాడు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు మనకి ఫస్ట్ సారి సీఎం అయినప్పుడు ఆంధ్రాను కూడా అంటే సీమాంధ్రాన్ని సింగపూర్గా తయారు చేస్తానని మనకి మాట ఇచ్చాడు. సో అదేవిధంగా ఆయన ఇచ్చిన మాట ప్రకారం మన సీమాంధ్రాన్ని ఇప్పుడు ఆయన సీఎం అయ్యాడు కాబట్టి మళ్ళీ కూడా సో సేమ్ సీమాంధ్రాన్ని సింగపూర్ లాగా తయారు చేయాలని మనం అంతా కోరుకుందాం. ఈ వీడియోని సీఎం చంద్రబాబు సార్ దగ్గర దాకా వెళ్ళేదాకా కూడా మీరంతా కింద కామెంట్ చేయండి, షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. సో ఈ విధంగా మన ఆంధ్రాన్ని కూడా తయారు చేయమని చెప్పేసి నేనైతే ఇవాళ సింగపూర్ నుంచి మలేషియా వెళ్తున్నాం. సో ఈ మలేషియా వెళ్ళేటప్పుడు మధ్యలో కూడా మొత్తం సిటీ ఎలా ఉందో చూపిస్తాను. సో దీన్ని చూడటం వల్ల అందరి ప్రజల్లో కూడా అవగాహన వచ్చింది అనమాట. అంటే చంద్రబాబు నాయుడు గారు సీమాంధ్రాన్ని సింగపూర్ లాగా తయారు చేస్తానని ఎందుకన్నాడు అంటే అంత నీట్గా ఉండిద్ది అనమాట సింగపూరు. ఈ బిల్డింగ్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, రోడ్లు కానీ, నీట్నెస్ కానీ, చుట్టుపక్కల అంతా చెట్లు కానీ, సో నెంబర్ 1 సిటీ అనమాట ప్రపంచంలో సింగపూర్ అనేది. సో అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు ప్రీవియస్గా సీఎంగా ఉన్నప్పుడు ఆయన సింగపూర్ వచ్చి సింగపూర్ మొత్తం కూడా తిరిగాడు. తిరిగి ఈ టెక్నాలజీని, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూసి సీమాంధ్రాన్ని సింగపూర్ లాగా తయారు చేయాలనుకున్నాడు. సో అదేవిధంగా ఆయన మాట ఇచ్చిన ప్రకారం మనకి ఇంత మహానగరాన్ని నిర్మిస్తాడని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా ఈసారి ఏంటంటే ఆయనకు సపోర్ట్ చేశారు. ఎందుకంటే సీమాంధ్రాన్ని కూడా సింగపూర్ లాగా తయారు చేస్తాడని ఒక నమ్మకంతో. సార్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఈసారితో మీరు కట్టేటప్పుడే స్టార్టింగే బేసే మీరు రోడ్లు మొత్తం విడగొట్టండి. ఈ సింగపూర్లో ఎట్లా రోడ్లు కానీ, లేకపోతే సిగ్నల్స్ ఎట్లా ఉండి, రోడ్లు పక్కల చెట్లు ఎట్లా నాటారు, పక్కన అంతా కూడా పార్కులాగా ఎట్లా వేశారు, ఇవంతా సింగపూర్నే మీరు ఫాలో అవ్వండి. అలా ఫాలో అయితేనే మన ఆంధ్రప్రదేశ్ గొప్ప రాష్ట్రంగా తయారయ్యిద్ది. సో ఆ నమ్మకం మాకుంది కాబట్టి మీరు దయచేసి ఈ వీడియో చూడండి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని సింగపూర్ చేయండి. నేను ఈ వీడియోలో మొత్తం కూడా నేను 1 అవర్ అయితే జర్నీ చేయబోతున్నాను. ఈరోజు మొత్తం బస్సులో ఎక్కి మొత్తం కూడా వీడియో తీస్తున్నాను. సింగపూర్ ఎలా ఉండిద్ది అనేది చూడండి అందరూ కూడా. సో అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మనం బిల్డ్ చేసుకుందాం. సో నెక్స్ట్ జనరేషన్కి మనం ఇప్పుడు మేమంతా కూడా ఇండియా నుంచి వచ్చి ఇక్కడ ఎక్కడో సింగపూరు, యుఎస్, యూకే ఇట్లా అన్ని దేశాలకు వెళ్ళి వర్క్ చేస్తున్నాము. అంటే పేరెంట్స్ని ఇంటి దగ్గర వదిలిపెట్టి మేము ఎక్కడో జాబులు చేయటం కాదు. ఇప్పుడు మేము ఎట్లా జాబ్ చేస్తున్నామో పక్క దేశాలకు వెళ్ళి, నెక్స్ట్ పక్క దేశాల వాళ్ళు మొత్తం కూడా మన ఆంధ్రాకి వచ్చి వాళ్ళు పనిచేసే విధంగా, అంటే మనం మన దేశంలోనే ఉండి పక్క దేశాల్లోనే మన దగ్గరికి రప్పించాలన్నమాట వాళ్ళని జాబ్ చేయటానికి. అంత మంచిగా మన రాష్ట్రాన్ని మన దేశాన్ని కానీ డెవలప్ చేసుకున్నామంటే ఉండే రోజుల్లో మన పిల్లలు మన దగ్గరే ఉంటారు. మాలాగా ఎక్కడో పేరెంట్స్ ఒకసాట పిల్లలు ఒకసాట జాబులు చేస్తూ ఉంటాం కాదు, అందరూ మనమంతా కూడా ఒక చాటే ఉండి పక్క దేశాల్లోనే మన దేశానికి మన రాష్ట్రాన్ని పిలిపిద్దాం. ఈ విధంగా మన దేశాన్ని మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక మహానాయకుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. మోడీ లాంటి ఒక మహానుభావుడు ఇండియాకి ప్రధానమంత్రి అవ్వాలి. సో చూడండి ఎంత బాగుందో సింగపూర్ అనేది, ఎంత గ్రీనరీగా ఉందో. వీళ్ళంతా కూడా టెక్నాలజీ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రోడ్లు భవనాలు అన్నీ కూడా చాలా ప్లాన్డ్గా నిర్మించారనమాట. అంటే ఇక్కడ మెయిన్ ఏరియాలు చూస్తే చాలా బాగుంటాయి. నేను చూపిస్తున్నంత కూడా అవుట్ కట్స్ లోపల అంతా చూపిస్తున్నాను. సో అవే ఇంత బాగున్నాయి అంటే మెయిన్ ఏరియాలు కూడా కొన్ని వీడియోస్లో నేను చూపించడం జరిగింది. మీరు ఆ వీడియోలు మొత్తం చూడండి. మన రాష్ట్రాన్ని కంపల్సరీగా సీమాంధ్రగా తయారు చేసేటట్టుగా చంద్రబాబు నాయుడు గారిని అడగండి. కింద కమెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళు ఏంటంటే వదిలిపెట్టి వెళ్ళబాకండి, కమెంట్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఈ వీడియో చూసి మీరు కూడా మన రాష్ట్రాన్ని సింగపూర్ లాగా తయారు చేయండి అని చెప్పేయండి. ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేసి లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి చేరాలన్నమాట.